రైతు మిత్రులుగా వ్యవసాయ శాఖ వివరిస్తున్నటువంటి వారి తీరుతెన్నులన్నింటినీ కూడా వివరిస్తూ ఉన్నారు.
సార్ ఆమె నడుస్తుంది, టీవీ కూడా చూస్తుంది ఇప్పుడు. పూజారమ్మ బాగుంది. మనం మూడు నెలల్లో నంద్యాలకు వచ్చేస్తాను.
అలాగే ప్రకృతి వ్యవసాయం రైతు సాధికార సంస్థ ఆర్వైఎస్ఎస్ ద్వారా నంద్యాల జిల్లాలో యాభై రెండు వేల ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయ పద్ధతులను అవలంబించడానికి కృషి చేస్తూ ఉన్నారు. అలాగే వ్యవసాయంలో డ్రోన్ల వినియోగానికి సంబంధించి డ్రోన్ల పంటల ద్వారా, స్ప్రే ద్వారా, అలాగే ఖర్చును తగ్గిస్తూ అధునాతన సాంకేతిక నైపుణ్యాన్ని అందిపుచ్చుకునేలా, మరి ముఖ్యంగా యువ రైతులను ప్రోత్సహించేలా వ్యవసాయ శాఖ వారు వారు అందిస్తూ ఉన్నారు. శకటంలో చూసినటువంటి వాటిపైన అనేకమైనటువంటి ప్రకృతి వ్యవసాయ రసాయనిక వాడకం సంబంధించినటువంటి ప్రకృతి వ్యవసాయం సంబంధించినటువంటి అంశాలను ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే భారతదేశ మేలైన యాజమాన్య పద్ధతులను మార్కెటింగ్ ద్వారా అత్యున్నతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి దిగుబడులను సాధించే విధంగా వారు శకటంలో ప్రదర్శిస్తున్నారు. అలాగే డ్రోన్ల ద్వారా అనేకమైనటువంటి మేళ్లను యువ రైతులకు ఖర్చును తగ్గించుకోవడం, పురుగు మందులను స్ప్రే చేయడం, ఇలాంటి అన్నింటినీ సాగుతూ ముఖ్యమంత్రి గారు, జిల్లా మంత్రులు, వ్యవసాయ మంత్రికి సంబంధించి జిల్లా అధికారుల యొక్క ఛాయాచిత్రాలతో కూడినటువంటి వాటిని
వెంకటేశన్న, ఎలా ఉన్నావు? మన ఇద్దరం గత ఐదు సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాం. నీవు మాత్రం ప్రతి సంవత్సరం ఆర్థికంగా నిలబడుతున్నావు. కానీ నేనేమో అప్పుల పాలవుతున్నా. దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలని ఉంది.
చూడు సుబ్బరాజు, నీకు నేను చాలాసార్లు చెప్పాను, వ్యవసాయ శాఖ వారు నిర్వహిస్తున్న భారతదేశ మేలైన యాజమాన్య.
అభినందనలు వ్యవసాయ శాఖ వారికి. తర్వాత వెనుకనే వస్తున్నటువంటి మూడవ శకటం సమగ్ర శిక్ష సమగ్ర శిక్షా శకటం ఏపీసీ ఎస్ఎస్ఏ వారి నుండి ఆంధ్రప్రదేశ్ నంద్యాల వ్యాప్తంగా సహిత విద్యా ప్రాధాన్యతను వివరించే విధంగా ఇరవై తొమ్మిది మండల కేంద్రాల్లో, మండల వనరుల కేంద్రాల్లో ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల యొక్క అవసరాలను తీరుస్తూ సహిత విద్య ద్వారా అందరికీ విద్య అనేటువంటి నినాదాన్ని అందించడం కోసం transport allowance, escort allowance, home based education allowance, girls stipend ఇవన్నిటినీ సాగుతూ ముందుగా సాగుతున్నటువంటి విద్యాశాఖ అధికారులు, ఏపీసీ గారు, DO గారు వీరందరూ కూడా శకటం శకటం ముందు నడుస్తూ ఉండగా వారి సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా విన్యాసాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. లైవ్ ఎగ్జాంపుల్ గా సహిత విద్యను ఎంఆర్సీలలో ఏ విధంగా అందిస్తున్నారు అనేటువంటి విషయాలను పొందుపరిచారు. వారు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, జిల్లా అధికారుల యొక్క కలెక్టర్ గారు, అధికారుల యొక్క ఛాయాచిత్రాలతో చక్కగా విద్యాశాఖ నుండి ప్రజలకు అందుతున్నటువంటి పథకాల యొక్క తీరులన్నింటినీ వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. మరి ముఖ్యంగా విద్యార్థినులు ప్రత్యేక అవసరాల పిల్లలను స్వయంగా వారిని ప్రదర్శిస్తూ ముందుకు సాగుతున్నటువంటి విద్యాశాఖ వారి ఎస్ఎస్ఏ వారి శకటం అది. సేవ జేఎస్వై, జేఎస్ఎస్కే, పిఎం ఎంవివై ఇలాంటి అనేక పథకాల ద్వారా ప్రసవానంతర తల్లి బిడ్డ బిడ్డలను రక్షించడం కోసం వన్ నాట్ టూ వాహనం యొక్క ఆవశ్యకత, క్షయ, కుష్టు, ఎయిడ్స్ వంటి సేవలన్నింటినీ కూడా పొందుపరిచారు. ముందుగా సంబంధిత మంత్రులు, రాష్ట్ర నాయకులు, జిల్లా అధికారులతో కూడినటువంటి వైద్య ఆరోగ్య శకటం యొక్క అనేక అంశాలతో కూడినటువంటి వివరిస్తూ సాగినటువంటి శకటం ద్వారా ప్రమాదవశాత్తు ప్రమాదకరమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి మధుమేహం, రక్తపోటు, హృదయ సంబంధితమైనటువంటి వ్యాధులకు, మూడు రకాలైనటువంటి వ్యాధులకు, క్యాన్సర్ మూడు రకాలైనటువంటి గొంతు క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ వంటి అనేక వ్యాధులను కూడా ఏ విధంగా వారు సేవల ద్వారా నయం చేస్తున్నటువంటి విషయాలను వివరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే సంచార వైద్య సేవలు వన్ నాట్ ఫోర్ వాహనం మనకు ప్రతినిత్యం ఓపీ సేవలను ప్రజల చెంతకే వెళ్ళి అందిస్తూ ఉన్నది. అలాగే ఉదయం నుండి కూడా గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు ప్రత్యేక అవసరాలు ఏ విధంగా అందిస్తున్నారు వారు వివరిస్తున్నారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన వన్ నాట్ ఎయిట్ వాహనం ప్రమాదం జరిగిన వెంటనే బాధితుల యొక్క ముంగిట నిలుస్తున్నటువంటి వన్ నాట్ ఎయిట్ వెహికల్ కూడా మనకు అందుబాటులో ఉన్నది. అలాగే అటవీ ప్రాంతంలో అంబులెన్స్ చేరలేనటువంటి ప్రాంతంలో కూడా బైక్ అంబులెన్స్లను ఏ విధంగా ఏర్పాటు చేసుకున్న విషయాలను డిఎంఎడ్హెచ్ఓ గారు వారి సిబ్బంది కూడా వివరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. తర్వాతి శకటంగా డిడబ్ల్యూ అండ్ సిడిఏ వారి శకటం మన ముందుకు సాగుతూ ఉన్నది. మేడం గారు వారి సిబ్బంది ముందుకు ముందుకు నడుస్తూ ఉండగా మిషన్ వాత్సల్య పథకాన్ని వివరిస్తూ వారి శకటం ముందు నడుస్తూ ఉన్నది.
పిల్లల ఆవేదన.
గట్టిగా.
అమ్మా నాన్న ఎన్నిసార్లు పిలచినా ఎవరు మాత్రమే గాని తిరిగి చూడరేమి. అమ్మా నాన్న ఎన్నిసార్లు పిలచినా ఎవరు మాత్రమే గాని తిరిగి చూడరేమి. అమ్మా నాన్న కనిపించే చెత్త కుప్పే మాకు ఇల్లా, కాటేసే కాల్వలే మాకు బొమ్మలా, కనిపించే చెత్త కుప్పే మాకు ఇల్లా, కాటేసే కాల్వలే మాకు బొమ్మలా, ఇచ్చి గుచ్చి ముళ్ళ కుప్ప బాధతో భయముతో బాధిస్తున్న ఈ సమాజం ఆలన పాలన అందించే శిశు గృహములో ఆనందంగా మాకు స్వాగతం పలుకుతూ అందులో మేము కూడా ఉండాలని, ఆ ఊళ్ళలో హాయిగా నిద్రించాలని అమ్మా నాన్న.
ప్రత్యేక దత్తత కేంద్రం పొన్నాపురం కాలనీలో మన జిల్లాలో కేటాయించబడింది. ఈ శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పిల్లల ఆవేదనను తెలియపరుస్తూ ఉన్నారు. బండరాయి మనసు కలిగినటువంటి ఓ అమ్మా నాన్నలారా, కరుణించి కాపాడే మా శిశు గృహంలో మీకు పుట్టిన రోజు పండుగలను జరుపుకోవడానికి, పిల్లలను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి చిన్నారులను మా వద్ద చేర్చండి, వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతామంటూ డిడబ్ల్యూ అండ్ సిడిఏ డిపార్ట్మెంట్ సిబ్బంది ముందుకు సాగుతుండగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వంద రోజులు నైపుణ్యం లేనటువంటి పనిని కల్పించడం ద్వారా ఆర్థికమైనటువంటి భరోసా ఇచ్చే విధంగా మేమున్నామంటూ జిల్లాలో ఇప్పటి వరకు రెండు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు కుటుంబాలకు జాబ్ కార్డులు అందించామని తెలియజేస్తున్నారు. అలాగే డెబ్బై ఐదు లక్షల పనిదినాలను కల్పించామంటూ ఉన్నారు. మన జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల ఎకరాల్లో చిన్న సన్నకారు రైతులకు పండ్ల తోటల పెంపకం అందించారు. అలాగే పచ్చదనాన్ని పెంపొందించడం, మొత్తం ఆరు నర్సరీల మొక్కల పెంపకం, ఎనిమిది వందల నలభై మూడు సిమెంట్ రోడ్ల పూర్తి చేయడం, మరి ముఖ్యంగా తొమ్మిది వేల ఏడు వందల అరవై మూడు హెక్టార్ల వాటర్ షెడ్ పథకాలు రూపొందించుకోవడం, వ్యవసాయంలో పరికరాలు అందించడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అమృత్ సరోవర్ పథకం ఫేజ్ వన్ కింద ప్రతి జిల్లా ఈనాటి ముఖ్య అతిథుల వారి పక్షం నుండి వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వారి శకటం ద్వారా చక్కటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలను వారి శాఖ ద్వారా గ్రామీణ ప్రాంతం వరకు ప్రజలకు అందుతున్నటువంటి సిమెంట్ రోడ్లు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ నుండి వివిధ పథకాల నుండి కూడా అందుతున్నటువంటి వాటన్నింటినీ కూడా వివరిస్తూ ఉన్నారు. డ్వామా వారు స్వయంగా పాడి పశువులకు సంబంధించినటువంటి డెమోను ముందుకు తీసుకొస్తూ వారి శకటం ద్వారా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు. తరువాత అదిగో అల్లదిగో వస్తూ ఉన్నది డిఆర్డిఏ సెర్ప్ వారి శకటం. డిఆర్డిఏ పీడీ గారు వారి సిబ్బంది ముందుకు నడు మహిళలు సభ్యులుగా ఉన్నటువంటి ప్రగతి బాటలు నడుస్తున్నటువంటి డిఆర్డిఏ వారి సెర్ప్ శకటం మన ముందుకు సాగుతూ ఉన్నది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ కానుక ద్వారా రెండు లక్షల పదహారు వేల నూట పదకొండు మంది మందికి నెలకు తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలతో వారు ఆర్థిక ప్రయోజనాల్ని అందిస్తున్నారు. మహిళలకు జీవనోపాధి సాధనాలను అందిస్తూ ఉన్నారు. సీడ్ క్యాపిటల్, పిఎంఎఫ్ సంబంధించినటువంటి అలాగే ఎంపీజీపీ కార్యక్రమాలు వీటన్నిటిని కూడా వివరిస్తూ మహిళా శక్తి ద్వారా ఆటో డ్రైవర్లుగా సైతం ఆటోలను తీసుకువస్తూ ఉన్నారు వారు పీడీ గారు. వీరందరూ కూడా మహిళా డ్రైవర్గా ఉన్నటువంటి నమూనాను కూడా వారు ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే ఆన్లైన్ మార్కెటింగ్ సంబంధించి మహిళా కార్డుకు సంబంధించి మహిళా రైతులను ప్రోత్సహిస్తున్నటువంటి కార్యక్రమాలు, అలాగే లక్పతి దీది అనేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకువస్తున్నారు. వారి పీడీ గారు ప్రత్యేక శ్రద్ధతో మహిళలను ఆటో డ్రైవర్లుగా ఉపాధి కల్పించినటువంటి వారి శాఖకు సంబంధించినటువంటి నిదర్శనంగా ఆటోలను కూడా ప్రదర్శనలో ఉంచి శకటం ద్వారా ముందుకు సాగుతున్నటువంటి డిఆర్డిఏ వారికి ఈనాటి కార్యక్రమం పక్షాన పెద్దల పక్షాన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత ఎనిమిదవ శకటంగా సివిల్ సప్లైస్, పౌర సరఫరాల శాఖ, ప్రజా పంపిణీ వ్యవస్థ, ఇందుకు సంబంధించిన నంద్యాల జిల్లా యంత్రాంగం అంతా కూడా ముందుకు సాగుతూ ఉన్నది. పౌరుని ముఖ్యమంత్రి గారి ఛాయాచిత్రంతో కూడినటువంటి శకటాలు, ప్లకార్డ్స్లు, కలెక్టర్ గారు, సీఎం గారితో కూడినటువంటి ప్లకార్డ్స్ అన్ని కూడా తీసుకువస్తూ వారు వారు అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తున్నారు. మూడు వందల యాభై ఒకటి మొబైల్ వాహనాల ద్వారా జిల్లాలో ఐదు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల నాలుగు పేద కుటుంబాల్లో ఏడు వేల రెండు వందల డెబ్బై పాయింట్ నాలుగు ఒకటి నాలుగు రెండు మెట్రిక్ టన్నుల నాణ్యమైనటువంటి సార్టెక్స్ ను ఏ విధంగా అందిస్తున్నారు. అలాగే కిలో కందిపప్పు, అర కిలో పంచదార వంటి వారి అధికారులందరూ ముందుకు నడుస్తూ ఉండగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా పట్టణ ప్రాంతాల్లో నలభై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు గృహాలు మంజూరైనవి. వీటిలో మూడు వందల ఇరవై రెండు లేఅవుట్లు, పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై గృహాలు, వీటన్నిటి యొక్క డేటాతో పాటు ఛాయాచిత్రాలలో వాటి వివరాలన్నింటినీ అందిస్తూ ముందుకు సాగుతున్నారు. పిఎం జన్మన్ యోజన కింద జిల్లాలో జిల్లాలో అందుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి పదకొండు వేల ఏడు వందల యాభై ఏడు మరుగుదొడ్ల నిర్మాణానికి సంబంధించిన విషయాలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ ప్రాంత టూ పాయింట్ ఓ సౌజన్యాల నిర్మాణానికి సంబంధించిన విషయాలన్నింటినీ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన ఇల్లు మన గౌరవం అనేటువంటి నినాదంతో నారా చంద్రబాబు నాయుడు గారు, కొల్లు పార్థసారథి గారు కన్సల్ట్ మినిస్టర్, మేడం గారు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఛాయాచిత్రాలతో వారి రూపాలను, అలాగే పిఎంఏవై టూ పాయింట్ ఓ కార్యక్రమానికి సంబంధించిన నమూనా గుర్తు ఏ విధంగా అధునాతన సాంకేతికతను ఉపయోగించుకుంటూ వ్యవసాయ పద్ధతులను ఏ విధంగా అందించాలి, అధిక విస్తీర్ణంలో సాగు సాగును ఏ విధంగా అందించాలి, తక్కువ నీటితో పండ్ల తోటల పెంపకం, వ్యవసాయం, రాయితీ వివరాలన్నింటినీ వివరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యాన శాఖ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ ఏ విధంగా అందిస్తూ ఉన్నది అనేటువంటి విషయాలను ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారి యొక్క అధికారులు ఉద్యాన ప్రగతిని ఏ విధంగా సాధిస్తున్నారు అనేటువంటి విషయాలను వివరిస్తూ ఉన్నారు. వారి శకటంలో జిల్లాలో పండే వివిధ రకాల ఉద్యానవన ఉత్పత్తులు, ఉద్యాన ఉత్పత్తి కేంద్రాలు, రక్షణ సేద్య కేంద్రాలను, శీతలీకరణ కేంద్రాలు, ముఖ్యంగా శీతలీకరణ కేంద్రం యొక్క నమూనాను కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. చక్కగా అలంకరించినటువంటి అద్భుతమైనటువంటి అలంకరణ ద్వారా వారి పథకాల ద్వారా వివరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి శకటం అది. తరువాత మన ముందుకు రానున్నది నంద్యాల మున్సిపల్ శాఖ వారికి సంబంధించి నంద్యాల పురపాలక సంఘం స్వచ్ఛ భారత్ మిషన్ శకటం. సంబంధిత అధికారులందరూ కూడా మహాత్మా గాంధీ నినాదాన్ని నిజం చేస్తూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ నంద్యాల.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.